సో హలో గైస్, ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో గంటకి 100 లీటర్లు మా కెపాసిటీ ప్లాంట్. ముఖ్యంగా ఈ ప్లాంట్ ఎవరికి ఉపయోగపడుతుందంటే చిన్న మినీ రెస్టారెంట్స్కి, హాస్పిటల్స్కి, ఒక 50 మంది 100 మంది పిల్లలు చదువుకునే చిన్న చిన్న స్కూల్స్కి, అలా రెగ్యులర్గా మనకి 100 నుంచి 200 లీటర్లు డైలీ యూజ్ చేసుకుందాం అన్న వాళ్ళకి ఈ ప్లాంట్ అయితే బాగా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న గంటకి 20 లీటర్లు 50 లీటర్లు ఇచ్చే ప్లాంట్ కంటే ఇది బెస్ట్. ఈజీ మెయింటెనెన్స్, లుకింగ్ కూడా చాలా బాగుంటుంది సింపుల్గా. ఇది ఏంటంటే మనం ఏం లేదు, సింపుల్గా ఇక్కడ మనకి ఏదైతే ఇన్లెట్ ట్యాంక్ కనెక్షన్ ఉందో డైరెక్ట్ ఇక్కడ ఇచ్చేసుకుంటే ఇంక ప్లాంట్ ఆటోమేటిక్గా రన్ అయిపోతుంది. అలాగే స్టోరేజ్ ట్యాంక్ ఒకటి మనకి 100 కావాలంటే 100, 200 కావాలంటే 200, 500 కావాలంటే స్టోరేజ్ ట్యాంక్ మనం పెట్టుకోవడమే. ఈ ప్లాంట్ వచ్చి semi automatic RO plant. So ఎవరికైనా సరే వాటర్ ప్లాంట్ మన క్యాన్స్ అవి తెప్పించుకుని ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. చిన్న ప్లేస్లో మనకి ఏదైనా ఒక చిన్న మనకి 3x2 place అయితే సరిపోద్ది ఈ ప్లాంట్ పెట్టుకోవడానికి. సో రెస్టారెంట్ ఓనర్స్కి ఇదే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకా ఎవరికైనా రోజుకి 100-200 లీటర్లు వాటర్ యూసేజ్ చేస్తుంటే వాళ్ళకైతే సరిపోతుంది. సో ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఎవరికైనా వాటర్ ప్లాంట్ ఇది కావాలంటే మనకి కాంటాక్ట్ అవ్వండి. Thank you.